ఎవరైనా పొగిడితే పొంగిపోతాం, చాలా సంతోషిస్తాం, సబాస్ అని మనకు మనం అనుకుంటాం. ఒక వ్యక్తికి ఒకరు పొగుడుతున్నారు, ఎంత చక్కగా పొగుడుతున్నారంటే, నీకు శక్తి కొంచెం ఉండింది, నీకు బలం కొంచెం ఉండింది, అయినా కూడా నీవు వాక్యం కోసం నిలబడ్డావు, వాక్యాన్ని పాటించావు అని పొగుడుతూ ఉన్నాడు. నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని ఆ వ్యక్తి ఇతనితో చెబుతూ ఉన్నాడు. ఈ మాటలు వింటూ ఉన్నప్పుడు మనకి ఎంత ఆనందంగా అనిపిస్తుంది. నీకు బలం కొంచెం ఉన్నా నువ్వు ఎంతో ప్రయాసపడ్డావు అని చెప్పినప్పుడు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వంటే నాకు ఇష్టం అని మనకెవరైనా అన్నప్పుడు మనం చాలా సంతోషిస్తాం. ఈ మాట ఫిలదెల్ఫియా సంఘ సేవకుడికి, సంఘపు దూతకి దేవుడే సాక్షాత్తు ఈ మాట చెబుతూ ఉన్నాడు. ఈ మాట మనుషులు చెబితే గొప్ప కాదేమో, కానీ దేవుడు చెప్పినప్పుడు గొప్ప అని మనం భావించాలి. ఈ మాట దేవుడు దైవ సేవకుడైన ప్రతి ఒక్కరితో చెప్పగలగాలి. నీకు శక్తి కొంచెం ఉన్నా నువ్వు చాలా ప్రయాసపడుతున్నావని, నువ్వంటే నాకు ఇష్టమని దేవుడు మనకి చెప్పగలిగితే మనం ధన్యులం. అటువంటి సేవకులుగా మనం ఉండాలని ఆలోచిస్తూ ఆ భావన కలిగి ఈ మాట తెలియజేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను.